2025 ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
రైతు సంక్షేమం కొరకు సొసైటీ కమిటీ సభ్యులు కృషి చేయాలని చింతలపూడి నియోజకవర్గ MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సొసైటీ నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో MLA రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీల నిర్మాణం రైతు సంక్షేమానికి ప్రాధాన్యత టీడీపీ ప్రభుత్వ పాలనలోనే ఏర్పడిందన్నారు. నేడు కూటమి ప్రభుత్వ పాలనలో మరింత అభివృద్ధి చెందాలన్నారు. అలాగే సొసైటీ నూతన అధ్యక్షులుగా మానికల నాగేశ్వరరావు, డైరెక్టర్లుగా పాతూరి అంబేద్కర్, కొంచాడ దుర్గాప్రసాద్లతో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, రావూరి కృష్ణ, రాజన్న పండు, పరిమి సత్యనారాయణ, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, మండవ లక్ష్మణరావు, న్యాయవాది మానికల సూరిబాబు, పలువురు ఓటమి నాయకులు, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
నన్ను అభ్యర్థించింది MLA గారి ద్వారా నన్ను అభ్యర్థించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జంగారెడ్డిగూడెం సొసైటీ మరి పెట్టడానికి కారణం పూర్వీకులు మా పెద్దలు మరి పేరు చెప్పారు చాలా మంది ఉన్నారు. మరి పరి గంగరాజు గారు కానీ, మాంకాల గంగరాజు గారు, అలాగే మాణిక్య గంగరాజు గారు కానీ, పన్నీరు విశ్వనాథం గారు, ఇలాగా మా పూర్వీకులు పెద్దలు మంచి ఆలోచన చేసి ఈ సొసైటీని పెట్టడం జరిగింది. మరి వారందరూ పెట్టినటువంటి వాటిలో మరి మిగతా రైతులందరూ కూడా కలిసి సొసైటీని అభివృద్ధి చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నారు రైతులందరికీ కూడా.
1904లో ఈ యొక్క PACS ని స్టార్ట్ చేయడం జరిగింది. Primary Agriculture Cooperative Credit Society. Commercial bank వేరు, కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీస్ వేరు. కమర్షియల్ బ్యాంక్స్ లో ప్రజలు, I mean బయట ప్రజల నుంచి అవి తీసుకొని, డబ్బులు తీసుకొని మళ్ళీ అవి లోనింగ్ అట్లా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క కోఆపరేషన్ క్రెడిట్ సొసైటీస్లో కోఆపరేషన్ సంబంధించిన మెంబర్స్ కానివ్వండి, లేకపోతే బయట నుంచి వచ్చే వాళ్ళ డిపాజిట్స్ తోటి, వాటితోటి, వీటితోటి మరి యొక్క సొసైటీస్.